మామూలుగానే లైట్లుండవా? లేక మేము వస్తున్నామని లైట్లు తీసేశారా? మామూలుగానే లైట్లు ఉండవు అంటే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఫెయిల్ అయినట్టు. మేము వస్తున్నాము అని లైట్లు తీశారు అంటే అవినాష్ రెడ్డి గారు భయంతో వణికిపోతూ ఓటమిని ఒప్పుకున్నట్టు. పులివెందుల ప్రజలకు, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అమ్మకు, ప్రతి అవ్వకు, ప్రతి తాతకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ, మీ వైఎస్ షర్మిలారెడ్డి శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. ఇందాక సునీతమ్మ చెప్పినట్టు నాన్న విషయంలో అన్యాయం జరిగింది, నాన్ననంత క్రూరంగా చంపేశారు, జగనన్న ముఖ్యమంత్రి అయ్యాడు, సిబిఐ అడిగితే ఒప్పుకోవటం లేదు, కేసుని పక్కదారి పట్టిస్తున్నారు, నా కంటికి స్పష్టంగా అర్థమవుతుంది, వాళ్ళు వేసుకున్న పోలీస్ ఆఫీసర్లు అయితేనేమి, కేసు నడుపుతున్న తీరైతేనేమి నాకు భయం వేస్తుంది, నాకు న్యాయం జరిగేటట్టు లేదు అని బాధపడింది సునీత. ఆ రోజుటి వరకు నేను జగనన్న గారి కోసం చేయని త్యాగం లేదు. జగనన్న జైలుకు వెళ్తే 3200 కిలోమీటర్లు పాదయాత్ర చేసిన దాన్ని.
ఎండనక వాననక పాదయాత్రలు చేశాం. నా ఇంటిని, నా బిడ్డల్ని, నా కుటుంబాన్ని పక్కన పెట్టి పాదయాత్రలు చేశాం. దాదాపు ఒక సంవత్సరం పాటు రోడ్ల మీదనే బతుకుతూ పాదయాత్ర చేశాను. కానీ ఏం చేసినా నా అన్న కోసం చేస్తున్నా, ఒక మంచి పని కోసం చేస్తున్నాను అన్న తృప్తి ఉంది. జగనన్న ముఖ్యమంత్రి అయితే మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన వస్తుంది. జగనన్న ముఖ్యమంత్రి అయితే రాజశేఖర రెడ్డి గారు వదిలి వెళ్ళిన అన్ని ప్రాజెక్టులు పూర్తయిపోతాయి. జగనన్న ముఖ్యమంత్రి అయితే మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి. జగనన్న ముఖ్యమంత్రి అయితే కడప స్టీల్ ఫ్యాక్టరీ వస్తుంది. జగనన్న ముఖ్యమంత్రి అయితే అభివృద్ధి జరుగుతుంది అని పూర్తిగా విశ్వసించా. జగనన్న ఏది చేయమంటే అది, సమైక్య యాత్ర కోసం, సమైక్య ఆంధ్ర కోసం యాత్ర చేయమంటే చేశాను. ఆ తర్వాత తెలంగాణలో ఓదార్పు యాత్ర చేయమంటే చేశాను. ఆ తర్వాత ఏ అవసరం ఉంటే అప్పుడు, ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు, ఏది చేయమంటే అది, బాయ్ బాయ్ బాబు క్యాంపెయిన్ కూడా నడిపాను. ఆఖరికి జగనన్న గారు ముఖ్యమంత్రి అయ్యారు. జగనన్న గారు ముఖ్యమంత్రి అయ్యేంత వరకు జగనన్నకి నేను చెల్లెల్ని కాదు, బిడ్డను. జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరో నేను గుర్తుపట్టలేదు, నాకు పరిచయం లేదు. క్రమక్రమంగా ఆఖరికి సునీతమ్మ విషయంలో కూడా నాకు అన్యాయం జరిగేటట్టుంది, నాన్నకు న్యాయం జరిగేటట్టు లేదు అంటే ఒకటే ఆలోచించాను. చిన్నాన్న చనిపోతే, రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు వివేకానంద రెడ్డి గారు చనిపోతే బాధితులు ఎంతో మంది ఉన్నారు, కడప జిల్లా అంతా బాధితులే. కానీ అందరికంటే ఎక్కువ నష్టపోయింది చిన్నమ్మ సునీత. మరి అలాంటప్పుడు బాధితులకు భరోసా కల్పించాల్సిన బాధ్యత మన మీద ఉంది కదా అని ఒక్కటే ఆలోచించాను.
అంత నష్టపోతే, వీళ్ళు బాధితులైతే కనీసం వాళ్లకు భరోసా కూడా కల్పించలేకపోతే ఇక మనం బంధువులై ఉండి ఏం లాభం? రక్త సంబంధం ఉండి ఏం లాభం? అసలు వివేకానంద రెడ్డి గారు ఎవరు? రాజశేఖర రెడ్డి గారికి సొంత తమ్ముడు. రామునికి లక్ష్మణుడు ఎలాగో రాజశేఖర రెడ్డి గారికి వివేకానంద రెడ్డి గారు అలాగా. ఏ రోజు ఏ ఒక్క మాట జవదాటలేదు. మీకు తెలుసు, ఇక్కడే బతికారు, పక్కనే ఇల్లు. ఎంతమంది వెళ్ళుంటారు? ఎంతమంది వెళ్ళుంటారన్నా? మీలో ప్రతి ఒక్కరు ఆ దిక్కు వెళ్ళుంటారు, వాళ్ళను కలిసి ఉంటారు. ఎవరైనా సమస్య తీసుకుని ఆ ఇంటికి వెళ్తే ఖాళీ చేతులతో ఎప్పుడూ వెనక్కి రాలేదు. ఒక రాజారెడ్డి గారు అయితేనేమి, భార్య జయమ్మ అయితేనేమి, కొడుకు రాజశేఖర రెడ్డి గారు అయితేనేమి, తమ్ముడు వివేకానంద రెడ్డి గారు అయితేనేమి, ఏ సమస్య తీసుకువెళ్తే ఆ సమస్య. వివేకానంద రెడ్డి గారు అయితే ఎవరైనా సమస్య తీసుకొస్తే వాళ్ళను తన కారులోనే కూర్చోబెట్టుకొని ఆఫీస్ వరకు వాళ్ళని తీసుకువెళ్ళి ఆఫీసర్ దగ్గర వాళ్ళకి వాళ్ళకి మాట్లాడించి ఈ సమస్య ఉంది పరిష్కరించాలి అని ఆఫీసర్కు చెప్పి వెంటనే పరిష్కరించే నాయకుడు. అలాంటి ప్రజానాయకుడు వివేకానంద రెడ్డి గారు. అవునా కాదా? అవునా కాదా? అవునా కాదా? అలాంటి నాయకుడు ఈ రోజుల్లో భూతద్దం పెట్టుకుని వెతికి చూసినా కనిపించడు. అలాంటి వివేకానంద రెడ్డి గారిని హత్య చేశారు. హత్య చేసి కూడా 5 సంవత్సరాలు అయిపోయింది. 5 సంవత్సరాలు అయిపోయింది. ఒక పెద్ద మనిషిని, రాజశేఖర రెడ్డి గారి తమ్ముని, ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి స్వయాన తమ్ముణ్ణి చంపి ఈ రోజు వరకు న్యాయం జరిగిందా? న్యాయం జరిగిందా? న్యాయం జరగలేదు. ఒక పెద్ద మనిషి 5 సంవత్సరాలు అయింది చనిపోయి, చనిపోలేదు, చంపేశారు. గొడ్డలితో నరికి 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 ఘోరంగా క్రూరంగా చంపేశారు. అంత ఘోరంగా చంపేసినా ఈ రోజు వరకు కూడా న్యాయం జరగలేదు. ఎందుకంటే స్వయాన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన అధికారాన్ని అడ్డం వేసి మరి సిబిఐ ఏమో చంపించింది అవినాష్ రెడ్డి గారు అని చెప్తున్నా కూడా ఈ రోజు వరకు కాపాడుకుంటూ వచ్చాడు.
హత్య జరిగిన రోజు మాకు తెలియదు ఎవరు చంపారు. హత్య జరిగిన రోజు మాకు అర్థమే కాలేదు ఎందుకు ఇలా జరిగిందో. ఇంత క్రూరంగా, ఇంత ఘోరంగా చంపాల్సిన అవసరం ఎవరికి ఉంది? అంత మంచి మనిషిని ఎవరింత ఘోరంగా చంపుంటారు అని అసలు అర్థమే కాలేదు. నెలల తరబడి అసలు అర్థమే కాలేదు. కానీ ఈరోజు అర్థమైంది. సిబిఐ అన్ని సాక్ష్యాలను బయటపెట్టింది. ఈరోజు సిబిఐ చెప్తుంది, గూగుల్ టేక్అవుట్ మ్యాప్స్లో హత్య చేసిన వాళ్ళు, హత్య చేసిన అవినాష్ రెడ్డి కుటుంబము ఒకే చోటున్నారు, ఆ రాత్రి కలుసుకున్నారు, ఆ రోజు కలుసుకున్నారు అని సాక్ష్యాలు బయట పెడుతుంది. సిబిఐ చెప్తుంది, ఫోన్ కాల్ రికార్డ్స్ ఉన్నాయి, హత్య చేసిన వాళ్ళు, హత్య చేయించుకున్న వాళ్ళు ముందు మాట్లాడుకున్నారు, అప్పుడు మాట్లాడుకున్నారు, తర్వాత మాట్లాడుకున్నారు, ఇవిగో సాక్ష్యాలు అని చెప్తుంది. సిబిఐ చెప్తుంది, హత్య చేసిన వాళ్ళకి, హత్య చేయించిన వాళ్ళకి లావాదేవీలు జరిగాయి, అవినాష్ రెడ్డి కుటుంబానికి వాళ్ళకి మధ్య డబ్బులు తీసుకోవడం జరిగింది, అడ్వాన్సులు ఇవ్వడం జరిగింది అని సిబిఐ చెప్తుంది. ఇన్ని సాక్ష్యాలు, ఆధారాలు, వాగ్మూలాలు ఇన్ని ఉండి కూడా ఈ రోజు వరకు కూడా అవినాష్ది ఒక్క ఎంట్రుక కూడా పీక్కోలేకపోయింది సిబిఐ.